అడిగినరు, కొట్లాడినరు చిన్నారెడ్డి. మేము చూసినాం, గర్వంగా చెప్తా, ఏ పార్టీలో ఉన్న నాగం జనార్దన్ రెడ్డి గారు ఆ రోజు పోతిరెడ్డిపాడు విషయంలో కానీ, కల్వకుర్తి విషయంలో కానీ, పాలమూరు రంగారెడ్డి విషయంలో కానీ కొట్లాడినరు, అడిగినరు, ప్రశ్నించిండ్రు, గర్జించిండ్రు. ఇప్పుడు కూడా జనం పక్షాన నిలబడ్డారు. వాళ్ళు కాంగ్రెస్ పార్టీ నాయకులు, మీరే సాక్ష్యం. అటువంటి సందర్భంలో మళ్ళేదో కావాలని వీళ్ళందరి పోరాట ఫలితంగా పాలమూరు రంగారెడ్డి వచ్చింది. ఎస్, కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు అద్భుతమైనటువంటి మహోన్నతమైనటువంటి విశాల దృక్పథంతో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం పాలమూరు రంగారెడ్డి. వరద జలాలతోటి వరద జలాలను మళ్లిస్తే అక్కడ జూరాల నుంచి వచ్చే నీళ్లు కిందికి శ్రీశైలం, నాగార్జున సాగర్ పోయి బే ఆఫ్ బెంగాల్ కలవక ముందే ఇక్కడ నుంచే ఎత్తిపోస్తే ఈ ప్రాంతం సస్యశ్యామలం అవుతుంది కదా, ఇక్కడైతే నాలుగు ప్రాజెక్టులు చేసినాం, అక్కడ కూడా ఆదుకోవాలి కదా అని చెప్పి ఆ ఆలోచనతోటి తీసుకొచ్చినటువంటి ఈ పాలమూరు రంగారెడ్డి నూట ఇరవై టీఎంసీలతోటి పన్నెండు పాయింట్ మూడు లక్షల ఎకరాలు, దాంట్లో మన మహబూబ్నగర్ జిల్లాకు ఏడు లక్షల ఎకరాలు, రంగారెడ్డి జిల్లాకు ఐదు లక్షల ఎకరాలు, మూడు ముప్పై వేల ఎకరాలు నల్లగొండలోని కొంత ప్రాంతానికి, మునుగోడు ప్రాంతానికి పోతాయి. ఆ రకంగా చూడండి, ఎప్పుడు ఎక్కడ మనం ఆలోచన చేయాలి. అటువంటి ప్రయత్నం చేసింది కాంగ్రెస్ పార్టీ, విజయం సాధించింది కాంగ్రెస్ పార్టీ, జీవో తెచ్చింది కాంగ్రెస్ పార్టీ, సర్వే చేయించింది కాంగ్రెస్ పార్టీ. దాని తర్వాత దురదృష్టవశాత్తు పాలకులు మారినారు. ఏమైందన్న విషయం మీ అందరికీ తెలుసు. దానిలోకి వస్తా. దాంట్లో ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, నూట ఇరవై టీఎంసీలో పన్నెండు పాయింట్ మూడు లక్షల ఎకరాల కానీ జీవో ఉంది, అన్ని రకాలుగా నిర్మాణాలు జరుగుతూ ఉంటే మొన్నటికి మొన్న మేము శాసనసభలో ఉన్నాం. నేను వంశీచంద్రెడ్డి చిన్నారెడ్డి గారి దగ్గర కూర్చున్నాం. సార్ ఏం సార్ ఇట్లా దొరుకుతుంది, ఈ కాగితం దొరికింది, ఎక్కడ ఏమిటి ఎలా అంటే చాలా విశదంగా చర్చించినాం. దాంట్లో నూట ఇరవైల నుంచి ముప్పై టీఎంసీలు conspiracy to take away thirty T M C from Palamuru Rangareddy lift irrigation scheme. అది డిండి ద్వారా నల్గొండ, ఎస్ నల్గొండ బరాబర్ పోవాలి, అది కూడా తెలంగాణ ఉంది, వాళ్ళు కూడా మా బిడ్డలే, ఇన్ని రోజులు అనగదొక్కబడ్డ జిల్లానే కాదనం. కానీ మాకు చెప్పి నూట ఇరవై, వాళ్ళకి ఇవ్వాలనుకుంటే ముప్పై కాదు అరవై తీసుకపో, ఇంకో దగ్గర తీసుకపో, బరాబర్ తీసుకపో అని వంశీచంద్రెడ్డి, సంపత్ కుమారు, చిన్నారెడ్డి గారు అందరం కూడా చర్చించి శాసనసభలో పోట్లాడినాం, సలహాలు సూచనలు తీసుకున్నాం. ఎస్ మీరు మాట్లాడాల్సింది మాకు రావాలి, ముప్పై కాదు అరవై కూడా కొట్లాడదాం, కానీ ఎక్కడ తీసుకొస్తాం అన్నది స్పష్టంగా చెప్పాలి. దొంగ మాటలు, దొంగ ఆలోచనలు, దొంగ తిరుగుడు మాటలతో కాలం వెళ్ళబుచ్చొద్దు అని చెప్పి శాసనసభ సాక్షిగా ఆ రోజు అడిగినాం. జిల్లా వంశీచంద్రెడ్డి ఆ రోజు కల్వకుర్తిలో కూడా పోరాటం చేసిండు దాని గురించి. ఆ రకంగా అది కూడా ఒక ప్రమాదకరమైనటువంటి అంశం. మనకు ముప్పై టీఎంసీలు అంటే మామూలు మాట కాదు. నూట ఇరవై టీఎంసీల్లో దాదాపు ఇరవై ఐదు శాతం దోచుకుపోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. దాన్ని కూడా మనము అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని గుర్తు చేస్తూ.